Hello everyone, welcome back to our channel. ఇలా చూడండి, ఆఫ్టర్నూన్ స్కూల్స్ వచ్చేసింది కదా, అంటే ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ పెట్టుకొని వదిలేస్తున్నారు పిల్లలకి. ఎండలు ఎక్కువ కావడంతో మా పిల్లలు ఒక్కొక్క పని కాదండి, ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క పని చేస్తున్నారు. నాకైతే తల ప్రాణం తోక్కొచ్చినట్లు ఉంది. కానీ వీళ్ళని, కానీ స్కూల్ ఉంటే అలా మనకు బాధ తెలియదు, కానీ ఇలా స్కూల్ వదిలేసినప్పుడు మాత్రం తెలుస్తుంది. చూడండి, ఒక చార్ట్ అయితే గీసి పెట్టుకుంది. ఇంకా దాన్ని గీయడంతో అది సెల్లో చూసి గీస్తూ ఉంది. గీసేసిన తర్వాత మా బాబు ఏం చేశాడంటే దాని చార్టు ఇలా చించేశాడండి. చూడండి ఈ విధంగా. ఇంకా దానికి ఏం చేయాలో తెలియకుండా మళ్ళీ కొత్త చార్ట్ అయితే స్టార్ట్ చేసింది. ఈ విధంగా ఇలా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఒక ప్రయోగం చేస్తాననేసి ఐస్ గడ్డ ఉంటుంది కదండి ఇంట్లో, దాన్ని తీసుకుంది. ఫస్ట్ దారం తీసుకుని ఐస్ గడ్డ తీసుకుని ఐస్ గడ్డ పెట్టేసి దాని మీద దారం పెట్టింది. అలా తూకితే దారం అయితే వచ్చేస్తుంది కదండి. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసింది. సాల్ట్ కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి దారం మీద పడేటట్లుగా. అలా వేసుకుని తన పాటికి తను ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసింది. చూడండి ఈ విధంగా. ఈ మ్యాజిక్ ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది సక్సెస్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఏం చేస్తారో చూద్దాము. నేనైతే ఇంకా బెండకాయ కర్రీ చేద్దామనేసి బెండకాయ అయితే చేశానండి. ఇది కూడా నాకు వీళ్ళతో ఏగి ఏగి సరిపోయి, అంటే వీళ్ళ అల్లరికి హద్దులు లేవండి. ఏం చేస్తున్నానేమో తెలియకుండా చేసేసానండి. ఆ కర్రీ ఎలా వచ్చిందో లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది. బెండకాయ కట్ చేసిన తర్వాత నేను కట్ చేసిన తర్వాత కడిగానండి. ఇలా కూడా ఎవరైనా చేస్తారా అండి? నేనైతే చేశాను, ఒకసారి చూసేయండి ఎలా వచ్చిందో కర్రీ అనేది. ఈ విధంగా అయితే వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. అది బ్లాక్గానే కాలేదండి, అంటే మామూలుగా అయితే బ్లాక్గా అవుతుంది కదా. చూడండి బంక్ అయితే ఎలా ఉందో. దీని ఏమబ్బా చేసేది, మధ్యలో స్టాప్ చేయడానికి లేదు, ఇంక అన్నీ రెడీ చేసేసాము అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే కొద్దిగా మంటలాగా పెట్టుకుని ఆ జిగురునంతా పోయేదాకా కొద్దిగా వేయించుకున్నాను. నెక్స్ట్ వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. ఆ బాండ్లు ఆ విధంగా అయితే అయిపోయిందండి. కర్రీ ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, చూద్దాము. ఇంకా ఆయిల్ వేసుకుని మళ్ళీ ఆయిల్ వేసుకున్నానండి. ఆవాలు, ఆనియన్స్ ఈ విధంగా వేసేసి బాగా ఫ్రై చేశాను. టమాటో ముక్కలను అందులోనే వేసి బాగా ఉడికించుకోవాలి. ఇంకా వెల్లుల్లి దంచుకుని వేసుకుందాము. ఈ విధంగా అయితే దంచుకుని వేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా కొద్దిగా ఇలా వేయించుకున్నానండి నేనైతే. ఇలా మీరు ఎప్పుడైనా కర్రీ రెడీ చేశారా అండి బెండకాయతో? ఒకసారి చూడండి నేను ఎలా చేశాను అనేదాన్ని. తర్వాత ఈ బెండకాయలు అయితే ఫ్రై చేసే చేసే కాలేదు కదండి, ఇందులోకి అయితే వేసేసాను. చూడండి, అప్పుడు కూడా బంక కొద్దిగా ఉందండి. ఎలా ఉంటుందో ఏమో కర్రీ అనేసి వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇందులోకి ఇంకా రుచికి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసుకుని వాటర్ వేసుకుందాము. నెక్స్ట్ అయితే అండి, ఇది మనము అనుకుంటాం కానీ ఎలా వచ్చిందో ఏమో అనేసి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. వీడియో లాస్ట్ దాకా చూడండి. నెక్స్ట్ ఇంకా పసుపు ఈ విధంగా వేసుకుని మొత్తం కలిపేసుకుందాము. ధనియాల పొడి ఒక స్పూన్, ఇందులోనే చింతపండు రసం కొద్దిగా వేసుకుందామండి. చింతపండు ఇలా ఈ విధంగా కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకుని దాన్ని చింతపండు రసంని వేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం బెండకాయలతో కలిపేసుకున్న తర్వాత అయితే చింతపండు రసంని వేసుకుంటాను నేను. చింతపండు పులుసు అంటే మనము వాటర్లో వేసి బాగా కడిగి వేసి పెట్టుకుంటాం కదండి కలిపి, దాన్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా. కానీ కొంతమంది బెండకాయలు తినడానికి ఇష్టపడరు కదా, ఈ విధంగా చేసినా కూడా బాగానే ఉంది. నేను ఫెయిల్యూర్ అవుతుంది అనుకున్నాను కానీ లేదండి, నాకు లాస్ట్కి సక్సెస్ అయిందనమాట. బాగానే వచ్చేసింది. అంటే హాఫ్ డే స్కూల్స్ కదా, పిల్లలతో మనము వాళ్ళని అరుచుకుని తిట్టుకుని వాళ్ళని ఎండలో పోవద్దనేసి చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చూడండి, బంక ఏం లేదు, విడివిడిగా వచ్చేసింది. టేస్టీగా అయితే ఉందండి. ఈ విధంగా అయితే బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎలా అనిపించిందో నాకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మా అంటే మినీ గార్డెన్ అనేసి నేను వీడియో చేశాను కదండి, ఫ్లవర్స్ని అక్కడ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా మా పాపకు అన్నీ అలసిపోయిందేమో, నెక్స్ట్ అయితే ఇలా కూర్చుందండి. ఎండ తగ్గడంతో బయటకు వచ్చింది. బయట రావడంతో ఇలా మా ఊర్లో అయితే పిల్లలంతా ఇలా దాయాలాట అని, ఇంకా విలేజ్లో గేమ్స్ ఉంటాయి కదా కొన్ని కొన్ని, ఎండ తగ్గినాక ఇలా ఆడుకుంటున్నారు. మా బాబు అయితే నెక్స్ట్ వాడు ఏం చేస్తున్నాడో వాడికి తెలియదండి, చూపిస్తాను వాడిని కూడా. ఇంకా వీళ్ళైతే ఈ విధంగా అయితే ఆడుకుంటున్నారు. మా బాబు కోడి పిల్లలు చేసింది కదా, దాంతో అయితే ఆడుకుంటున్నాడు. మినీ గార్డెన్లో ఫ్లవర్ అయితే నాకు ఇష్టమైన బ్లాక్ రోజ్ చెట్టు అయితే ఎండిపోయిందండి. అది లోపల వేర్లు పురుగులు తినేసింది. సో చాలా బాధ వేసిందండి ఆ చెట్టు ఎండిపోవడంతో. నెక్స్ట్ అయితే ఇవైతే రెండు పూలు పూసాయి, ఎల్లో వైట్ పూసాయి. ఒకసారి చూపిస్తాను, చూసేయండి. లైక్ చేయండి please, like and subscribe my channel. Thank you.
Thanks for watching.